ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్నామని విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే sujana chowdary అన్నారు. సుజనా ఫౌండేషన్ ద్వారా విద్యాన్నపూర్ణ పేరుతో విద్యాధరపురంలోని ప్రభుత్వ ఉర్దూ జూనియర్ కాలేజ్లో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పథకానికి శ్రీకారం చుట్టారు. పశ్చిమలో ఉన్న సమస్యలను పరిష్కరిస్తానని sujana chowdary హామీ ఇచ్చారు. దుర్గాగుడి అభివృద్ధికి కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ప్రభుత్వం చేపట్టిన పేరెంట్ టీచర్ కార్యక్రమానికి మంచి స్పందన వస్తుందన్నారు. సంక్షేమం అందించడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే sujana chowdary చెప్పుకొచ్చారు.
ఈరోజు నలభై ఐదవ డివిజన్లో వేళ సెంటర్లో గవర్నమెంట్ జూనియర్ ఉర్దూ కాలేజ్ పెట్టి చాలా కాలమైంది, కానీ ఇది చాలా ఇన్కంప్లీట్గా ఉందని చెప్పి రెండు నెలల క్రితం వచ్చినప్పుడు చూస్తే ఈ పారాపెట్ వాల్స్ అవన్నీ లేవు, పిట్టగోడలు అంటారు కదా, అవన్నీ లేకుండా పిల్లలు కింద పడతారేమో అని భయం వేసి మేము ఫౌండేషన్ తరఫున పర్సూ చేసి కట్టించాం అన్నమాట. అలాగే ఇక్కడ పిల్లలు ఎందుకంటే ఎందుకు సాయంత్రం దాకా ఉండి చదువుకోలేకపోతున్నారు అని అంటే, చాలామంది ఇక్కడ వాళ్ళకి భోజన వసతులు లేవు అని అంటే ఇస్కాన్ వారి సహకారంతో మేము కూడా కలిపి ఇద్దరం కలిపి ఇక్కడ ఉన్న పిల్లలందరికీ స్టాఫ్ కూడా మధ్యాహ్నం పూట, మధ్యాహ్నం ఇంటర్మీడియట్కి ఇంత ముందు ప్రభుత్వంలో లేదు, అది ఇంటర్మీడియట్ వాళ్ళకి కావాలని చెప్పి ఇక్కడ స్పెషల్గా భోజన వసతి కల్పించాం.